So అలాగే ఇప్పుడు జనరేషన్ కావచ్చు, అంటే లైక్ టీనేజర్స్ కానీ, లేకపోతే వర్కింగ్ ఉమెన్స్ కానీ, లేకపోతే ఎవరైనా సరే చాలా మందికి పీరియడ్స్ టైంలో స్టమక్ పెయిన్ వస్తుంది. కొంతమందికి యూజువల్గా బ్యాక్ పెయిన్ ఉంటుంది, that's fine. భరించలేని స్టమక్ పెయిన్ వస్తుంది. సో ఏంటంటే మెఫ్తాల్ స్పాస్ వేసుకుంటారు కొంతమంది. అసలు మెఫ్తాల్ స్పాస్ యూజ్ చేయొచ్చా? దీనివల్ల ఏమైనా ఫ్యూచర్లో ప్రెగ్నెన్సీ రాకుండా ఏమైనా ప్రాబ్లం ఉంటుందా? అసలు పీరియడ్ పెయిన్ కంట్రోలింగ్ అనేది ఆ, ఎలా?
యూజువల్ పీరియడ్ పెయిన్ డిస్మెనోరియా అంటారు. ఫిజియలాజికల్ డిస్మెనోరియా ఉంటుంది, పెథలాజికల్. ఫిజియలాజికల్ అంటే పీరియడ్ స్టార్ట్ అయ్యి ఒక రోజు ముందు ఉంటుంది, డే వన్ ఆఫ్ పీరియడ్ ఉంటుంది, by the second day starting అది తగ్గిపోతుంది.
హ్మ్.
అది physiological dysmenorrhea. Usually physiological dysmenorrhea tolerable, అంటే మనం భరించగలుగుతాం.
హ్మ్.
మైల్డ్ రెస్ట్ తీసుకోవడం, హాట్ ప్యాక్స్ పెట్టుకోవడము, ఆర్ ఎల్స్ కొంచెం నచ్చిన ఫుడ్ తినడము, అట్లా డైవర్ట్ చేసి యూజువల్ అవి టాలరబుల్ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ మనకు పీరియడ్లో ఇష్యూస్ కూడా ఉండవు, ఫ్లో తోటి కూడా ఏం ప్రాబ్లం ఉండదు.
హ్మ్.
అదే పెథలాజికల్ అంటే అబ్నార్మల్ డిస్మెనోరియా, అంటే పీరియడ్స్ స్టార్ట్ అయ్యే రెండు మూడు రోజుల ముందు నుంచే ఉంటాయి, పీరియడ్స్లో ఉన్న ఫోర్ ఫైవ్ డేస్ ఉంటాయి, పీరియడ్స్ అయ్యాక కూడా ఉంటుంది.
ముందు నుంచి స్టార్ట్ అవుతుంది. అవును. హ్మ్. హ్మ్.
యూజువల్లీ ఇట్లాంటి పెథలాజికల్ డిస్మెనోరియా చాలా పెయిన్ ఉంటుంది, సివియర్ పెయిన్ ఉంటుంది.
హ్మ్.
Either working women can do the regular works, చాలామంది పిల్లలు స్కూల్ స్కిప్ చేస్తారు, ఆర్ ఎల్స్ ఎప్పుడు బెడ్లో రోల్ అయిపోయి ఉంటారు, ఈ మెఫ్తాల్ స్పాస్ తీసుకుంటుంటారు.
హ్మ్. స్కూల్స్ కూడా అవును. అవును. హ్మ్.
సో అలా ఒట్టి తీసుకోవడం కాదు, అసలు ఎందుకు అంత సివియర్ పెయిన్ వస్తుంది ఫస్ట్ చూడాలి.
హుహు.
మెఫ్తాల్ స్పాస్ is NSAID, అది టెంపరీగా పనిచేస్తుంది, ఆ రెండు రోజులే పనిచేస్తుంది.
హ్మ్. టెంపరరీగా. అవును.
కానీ ఎన్ఎస్ఏఐడి ఎప్పుడు ఎక్కువ తీసుకున్నా యూజువల్గా గ్యాస్ట్రైటిస్ రావడము, కంటిన్యూస్గా తీసుకుంటే కిడ్నీ ప్రాబ్లమ్స్ రావడం అట్లా ఉంటాయి.
హ్మ్. ఓకే.
కానీ అంత హై డోస్లో అయితే ఎవరు రికమెండ్ చేయరు.
హ్మ్.
యాజ్ సచ్ ఫ్యూచర్లో ప్రెగ్నెన్సీ రాకపోవడం అనేది దానివల్ల అయితే ఉండదు. కానీ ఎందుకు అంత సివియర్ పెయిన్ వస్తుంది చూడాలి.
హ్మ్. హ్మ్.
చాలామందికి చాక్లెట్ సిస్ట్ ఉంటాయి, ఎండోమెట్రియోసిస్ అంటారు, అట్లాంటి వాళ్ళకి సివియర్ పెయిన్ వస్తుంది.
హ్మ్. హుహు. హ్మ్.
కొంతమంది చిన్న చిన్న సీడ్లింగ్ ఫైబ్రాయిడ్స్ ఉంటాయి, అట్లాంటి వాళ్ళకి సివియర్ పెయిన్ వస్తుంది.
హుహు.
సో మనం ఒట్టి మెఫ్తాల్ స్పాస్ తీసుకుంటే దాన్ని తగ్గదు.
హ్మ్.
ఈ చిన్న వాటికి కరెక్ట్గా ట్రీట్మెంట్ తీసుకుంటే యూజువల్గా ఈ డిస్మెనోరియా అనేది తగ్గుద్ది.
ఓకే. ఓకే. సో అంటే మ్యారేజ్ కాకముందు టీనేజర్స్కి ఇట్లా పెయిన్ ఉండేటప్పుడు మీరు స్కాన్ అది ప్రిఫర్ చేస్తారా? హ్మ్.
Yes, abdominal scans can be done. కొంచెం బ్లాడర్ ఫుల్ అంటే యూరిన్ ఫుల్గా ఉందంటే మన స్కాన్లో గర్భసంచి ఎలా ఉంది, ఓవరీస్ ఎలా ఉన్నాయి అన్నీ కనిపిస్తాయి, చూడవచ్చు, ట్రీట్మెంట్ కూడా ఇవ్వచ్చు.
ఓకే. ఆ! ఓకే. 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 మేడం, చాలా మందికి ప్రెగ్నెన్సీ టైంలో ఏ ఫుడ్ తినాలి, అసలు ఏ ఫుడ్ తినకూడదు, అసలు ఫస్ట్ టైం అయితే వేరే వాళ్ళ సజెషన్స్ చూస్తే అసలు మన ప్లేట్లో ఫుడ్ ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్ని అపోహలతో చాలామంది కూడా ఇప్పటికీ ఇప్పటి జనరేషన్లో కూడా చాలామంది ఉన్నారు. లైక్ పప్పాయ తినకూడదు అంటే బిఫోర్గానే వాళ్ళు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేయకముందు నుంచి పప్పాయ తినడం ఆపేస్తున్నారు, లైక్ పైనాపిల్ తినడం ఆపే ఆపేస్తున్నారు, ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత కొబ్బరి నీళ్ళు తాగకూడదు అంటున్నారు. అసలు నిజంగా ఏదైనా ఫుడ్ ప్రెగ్నెన్సీ టైంలో స్పెసిఫిక్గా ఈ ఫుడ్ తినకూడదు అని ఏమైనా ఉందా అసలు?
లేదు, ప్రెగ్నెన్సీలో మనకు న్యూట్రిషనల్ రిక్వైర్మెంట్ అనేది Depends on each individual.
హ్మ్.
అంటే ఆమె బిఎంఐ బేస్డ్ ఉంటుంది. సపోజ్ పేషెంట్ మరీ తక్కువ వెయిట్ ఉన్నారు అనుకోండి, థర్టీ ఫైవ్ కేజీసే ఉన్నారు. సో ఆమె ప్రెగ్నెన్సీలో ఆమెకు టార్గెట్ ఇస్తాం, she can gain fifteen kgs వరకు వెళ్ళొచ్చు.
ఓకే. హ్మ్.
సో ఫిఫ్టీన్ కేజీస్కి సంబంధించిన డయటరీ చార్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
హ్మ్.
Suppose women is around fifty to sixty kgs, normal B M I ఉంది, యావరేజ్గా ఎయిట్ టు టెన్ కేజీస్ పెరగమని చెప్తాం.
హ్మ్.
కొంతమంది ఒబీస్ బిఎంఐ అంటే హైట్కి పోల్చుకుంటే వెయిట్ చాలా ఎక్కువ ఉంది, వాళ్ళకి యావరేజ్గా six to eight kgs. So depending on pre pregnancy body weight ఆమె ఎంత వెయిట్ పెరగాలి, ఆ వెయిట్ పెరగడానికి ఎంత లాంటి ఫుడ్ తినాలి అడ్వైస్ చేస్తాం.
హ్మ్.
ప్రెగ్నెన్సీలో తినకూడదు అన్నట్టు యూజువల్గా ఏమీ లేవు.
ఏం లేదు. ఓకే.
ఇంట్లో మనకు వచ్చే అపోహల్లో మీరు అడిగినట్టు కొబ్బరి నీళ్ళు, కొబ్బరి నీళ్ళు it is very rich in electrolytes, potassium, magnesium, చాలా మంచిది.
హ్మ్.
మనకు ఉమ్ము నీరు పెరగడానికి బాగా హెల్ప్ చేస్తుంది. సో కొబ్బరి నీళ్ళు అనేది పేషెంట్ ఆస్థమాటిక్ కాదు, కొంతమంది కొబ్బరి నీళ్ళు తాగితే కాఫ్ బాగా వస్తుంది, అలర్జిక్ కాదు అంటే ఖచ్చితంగా ప్రెగ్నెన్సీ పాజిటివ్ వచ్చినప్పటి నుంచి రేపు డెలివరీ వరకు రోజు ఒక కొబ్బరి బొండం ఖచ్చితంగా తాగొచ్చు.
హ్మ్. వస్తుంది. ఆ! ఓకే. హ్మ్. ఓహ్! ఓకే.
ఇప్పుడు ఎండాకాలం వస్తుంది, రోజుకి రెండు తాగినా కూడా చాలా మంచిది.
హ్మ్.
మనకు బీపీ రాకుండా కూడా చాలా కాపాడుతుంది, కాల్షియం మెగ్నీషియం ఎక్కువ ఉంటాయి కాబట్టి.
ఓకే. హ్మ్.
ఇంకొక coming to pineapple, pineapple కూడా గ్యాస్ట్రైటిస్ అనేది కొంచెం పులుపు ఉంటుంది కాబట్టి గ్యాస్ట్రైటిస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
pineapple. ఓహ్!
సో వామిటింగ్స్ ఎక్కువయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే. హ్మ్.
థర్డ్ నుంచి ఫోర్త్ మంత్ వరకు కొంతమంది వామిటింగ్స్ పర్సిస్టెంట్గా ఉంటుంది.
హ్మ్.
ఆ పర్టికులర్ టైంలో అవాయిడ్ చేస్తే బెటర్. కానీ రిమైనింగ్ టైంలో every pregnant women she can take pineapple also.
ఓకే. Okay.
ఇంకొకటి ఏంటంటే పపాయ.
హ్మ్.
యూజువలీ పపాయ అనేది ఫ్రూట్ లాగా తింటాం. ఫ్రూట్ అంటే ఎర్రగా పండిన పపాయ తింటాం.
హ్మ్. హ్మ్.
ఎర్రగా పండిన పపాయ ప్రెగ్నెన్సీలో చాలామంది తింటారు, దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు. It is rich in vitamin A. First three to four months కొంచెం అవాయిడ్ చేయమని చెప్తాం.
హ్మ్.
మరీ ఎక్సెస్గా తింటే కొంతమందికి మోషన్స్ అవుతాయి, వైటమిన్ ఏ లెవెల్స్ ఒకసారి పెరగవచ్చు.
ఓకే.
సో యూజువల్ ఆ టైంలో వద్దంటాం, కానీ రిమైనింగ్ ఆల్ తొమ్మిది నెలల వరకు ప్రెగ్నెన్సీ పపాయ తినొచ్చు, పండు తినొచ్చు.
హ్మ్. ఓకే.
యూజువల్లీ కాయ తింటే అబార్షన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే. ఓహ్!
ఆ పచ్చి కాయ తిన్నప్పుడు దానిలో పపైన్ అనే ఎంజైమ్ ఉంటుంది.
ఓకే.
అది మన చర్మాన్ని ఇప్పుడు మన పుండు మానకపోతే మనం పప్పడి కాయ పెడతాం.
హ్మ్. హుహు.
సో ఎందుకంటే అది ఎంజైమ్స్ ఉంటాయి దాంట్లో, ఆ పుండు మానే తత్వం దాంట్లో ఉంటుంది.
ఓకే.
సో అట్లా గర్భాన్ని కూడా కరిగించే తత్వం ఉంటుంది కాబట్టి కాయ వద్దంటాం.
ఓకే. ఓకే.
చాలామంది మేడం నేను పపాయ పప్పడి పండు తిన్నాను అయినా నేను ప్రెగ్నెన్సీ కంటిన్యూ అవుతున్నాను, పడిపోయింది అనుకున్నాను, నేను ఫోర్త్ మంత్ ప్రెగ్నెంట్ లాగా వచ్చాను.
<laughs>
యూజువల్లీ వాటి వల్ల ఏం పని చేయవు. సో డయటరీ రెస్ట్రిక్షన్స్ యూజువల్గా ఉండవు, కానీ ఎంత డయట్ ఇవ్వాలి, ఎంత తీసుకోవాలి అనేది మనము బిఎంఐ బేస్డ్ ప్రెగ్నెంట్ ఉమెన్కి అడ్వైస్ చేయొచ్చు.
ఓకే. హ్మ్. ఓకే. ఓకే. సో, అలాగే చాలామందికి పీరియడ్స్ టైంలోని సో, ఆ పీరియడ్స్ బ్లీడింగ్ అనేది డిఫరెంట్ కలర్స్‌లో ఉంటుంది. ఆహ్, అలాగే బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అంటే ఆహ్, ఇట్లాంటివి ఎట్లా కన్సీవ్ చేయొచ్చు మనం?
యూజువల్లీ ఎప్పుడన్నా యూట్రైన్ ఇన్ఫెక్షన్ అంటే గర్భసంచి ముఖద్వారం అన్నా లేకుంటే గర్భసంచి ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు ఈ మంత్లో వైట్ డిశ్చార్జ్ ఎక్కువ ఉందనుకోండి, వచ్చే పీరియడ్ యూజువల్గా అబ్నార్మల్గా ఉంటుంది, either in the form of smell or in the form of colour.
హ్మ్. హుహు.
So మనం ఒట్టి ఆ పీరియడ్ టైంలోనే ట్రీట్మెంట్ తీసుకుంటే సరిపోదు. ఆఫ్టర్ పీరియడ్స్ ఒకసారి గర్భసంచి ప్యాప్స్మియర్ టెస్ట్ చేస్తాం. అది Normal ఉందా లేదా, ఇన్ఫెక్షన్ ఉంటే యాంటీబయాటిక్ కోర్స్ కరెక్ట్గా వాడితే యూజువల్ ఇలాంటివి ఉండవు.
Okay.
కొంతమందికి యూరిన్ ఇన్ఫెక్షన్స్ బాగా ఉంటాయి. ఆ యూరిన్ ఇన్ఫెక్షన్స్ మనం క్లియర్ చేయకపోతే ఆటోమేటిక్గా గర్భసంచి దగ్గర ఇన్ఫెక్షన్స్ వచ్చేసి పీరియడ్స్లో బ్యాడ్ స్మెల్ రావడం ఉంటుంది.
Periods. Okay.
అండ్ పీరియడ్స్లో పర్సనల్ హైజీన్ సరిగ్గా ప్రాక్టీస్ చేయకపోతే, ప్యాడ్స్ కరెక్ట్గా మార్చుకోకపోతే ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కలర్ పరంగా కొంతమందికి కలర్ చేంజెస్ ఉంటాయి. యూజువల్గా బ్రైట్ రెడ్ నుంచి డార్క్ బ్రౌన్ వరకు, బ్లాక్గా కూడా అవుతాయి. Bright red is also fine, dark brown is also fine. కొంతమంది బ్లాక్గా అవుతున్నాయంటే ఇన్ఫెక్షన్ సివియర్గా ఉన్నా అవుతాయి. ఆర్ Else కొంతమంది కాపర్ టీ ఇన్ఫెక్టెడ్ అయినా ఉంటాయి.
Okay.
ఆ కాపర్ టీకి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి, అప్పుడు బ్లాక్గా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. So period colour and smell మీరు అడిగినట్టు బోత్ are important.
Okay.
Both మనకి ఏంటంటే యూట్రస్లో ఏదో ప్రాబ్లం ఉన్నట్టు ఇండికేట్ చేస్తాయి. సో ఒక వన్ మంత్లో టూ మంత్స్లో అబ్జర్వ్ చేసి తగ్గట్లేదు అంటే better to approach your gynaecologist.
Okay. Okay. అంటే ఇవి టీనేజర్స్ టీనేజర్స్లో కూడా ఉండొచ్చా? లైక్ వాళ్ళకి యూట్రస్ ప్రాబ్లమ్స్ అనేవి టీనేజ్ పిల్లల్లో కూడా ఇట్లా కలర్స్?
టీనేజ్ యూజువల్గా అన్మ్యారీడ్ విమెన్కి యూట్రైన్ ప్రాబ్లమ్స్ యూజువల్గా రావు.
ఓకే.
అన్మ్యారీడ్ విమెన్ యూట్రస్ పరంగా రావు. సర్విక్స్ దగ్గర పర్సనల్ హైజీన్ మెయింటైన్ చేయకపోతే వచ్చే Chances ఉంటాయి.
Okay. Okay.
అది కూడా Mild treatment తోటి యూజువల్గా సబ్సైడ్ అవుతాయి.
Okay. Okay.
కొంతమంది పిల్లలు సెక్షువల్లీ యాక్టివ్ ఉంటారు, వాళ్ళకు దానికి సంబంధించిన ట్రీట్మెంట్ ఇస్తే సరిపోద్ది. విగరస్ ట్రీట్మెంట్ అనేది టీనేజ్ పిల్లలకి అవసరం ఉండదు. హైడ్రేషన్, పర్సనల్ హైజీన్ ఇస్తే చాలా మటుకు తగ్గుతాయి. అనిమియా, రక్తహీనత అనేది చాలా కామన్ ఉంటుంది. మనం రక్తహీనత కరెక్ట్ చేయకపోతే ఎన్ని మందులు ఇచ్చినా కూడా అది పనిచేయదు. So haemoglobin percentage at least twelve gram, పన్నెండు నుంచి పదమూడు ఉంటే మనం యూజువల్గా చిన్న చిన్న వైట్ డిశ్చార్జ్ వచ్చినా, ఆర్ ఎల్స్ పీరియడ్లో అబ్నార్మాలిటీస్ వచ్చినా, స్మెల్ వచ్చినా చాలా మటుకు తగ్గుతాయి. సో అమ్మాయిలకు reproductive age group, school going children, teenage children యూజువల్గా రక్తం పెరిగే ఫుడ్స్, ఐరన్ రిచ్ డయట్ మనం ప్రతి అమ్మాయికి అడ్వైస్ చేస్తే ఇట్లాంటి ప్రాబ్లమ్స్ యూజువల్ బయటపడచ్చు.
Okay.
నెల అంతా తినడానికి ఇబ్బంది పడతారు. నువ్వుల లడ్డు ఇంట్లో ఇవ్వచ్చు, డేట్స్ ఇవ్వచ్చు. అట్లాంటివి వారానికి ఒక రెండు రోజులు ఇచ్చినా కూడా ఇట్లాంటివి కరెక్ట్ అవుతాయి.
Okay.
Usually ఎట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి బీట్రూట్ అండ్ క్యారెట్ జ్యూస్ కూడా చాలా మంచిగా పనిచేస్తుంది. దాంట్లో బీటాసైనిన్ ఉంటుంది, వైటమిన్ ఏ ఉంటాయి, పీరియడ్ ప్రాబ్లమ్స్ అడ్రస్ అవుతాయి, రక్తం పర్సంటేజ్ పెరుగుతుంది. It is much good.
Okay.